ఆలూరు నియోజకవర్గంలో మండల వైసీపీ కన్వీనర్ షఫీవుల్లా, దొడ్డ బసప్ప మరియు మీనాక్షి మేజర్ గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ చాకలి లక్ష్మణ, చాకలి శేఖరప్ప ఆధ్వర్యంలో వైసీపీ ఆలూరు సమన్వయకర్త విరూపాక్ష పార్టీ కండువాలు కప్పి రజకుల 30 కుటుంబాలు నాయకులు వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు.
మా ఒಳగుందోళ్ళు ఫస్ట్.
అదే ఆడ క్యాండిడేట్ వెళ్తా కలిగూడదు.
వీడియో తీద్దాం, వీడియో తీద్దాం.
ఓకేనా? వెళ్తా వాళ్ళు క్యాండిడేట్ దాగూడదు, అక్కడ పోయి పోయి కాల్చేసారు. అక్కడ మా మామ ఒకటే అందరూ వచ్చారు లేదు అట్లా.
బాబు, మీరు
వీడియో
సాక్షులు మన
అదే ఒಳగుందోళ్ళు.
ఉంది కాదు, ఓ ఒకటి తీస్తాం.
ఒಳగుందోళ్ళు ఒకటి, ఒಳగుందోళ్ళు ఒకటి నిలబడి.
ಅವ್ರು ಎಲ್ಲ ಕಡವಲ್ ಮಾಡಿದ್ರೆ ಅವ್ರು ಕೇಳಕ್ಕಿಲ್ಲ. ಆಗೈತೆ ಅವ್ರಿಗೆ, ಹಾಗೆ ಹಾಕಿ ಬಿಡೋದು ಹೋಗ್ಲಿ ಅಂತ.
రా చిన్న, రా నువ్వు. ఆడిపోయి తర్వాత మాట్లాడదు. ఇప్పుడు అంత అర్జెంట్ ఏం లేదు కదా.
ఇట్లా ఇట్లా.
ఇట్లా
రాకూడదు మళ్ళా మంచిగా బాగా పేరు బాగా భారీ కావాలా?
మాట్లాడకూడదు వాళ్ళు.
సురేష్, వీడియో క్లారిటీ రావా? పెద్ద ఫోన్ ఇప్పుడు
వీడియో తీయండి.
లాంగ్ వీడియో.